డ్రా తీస్తున్నాం. పంతొమ్మిది పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. డ్రా తీసేటప్పుడు ఎడ్ల జత యజమాని లేకపోతే కమిటీ వారే డ్రా తీస్తారండి, ముందే చెప్తున్నాం. ఇప్పుడు ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలైంది. మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే ముందే తెలియజేస్తున్నాం, తొమ్మిది గంటల పది నిమిషాల కోర్టులో ఉండాల. తెలియజేస్తున్నామండి, తొమ్మిది గంటల పది నిమిషాల కోర్టులో ఉండాల్సిందే, ముందే విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం పదహైదు నిమిషాలు. సారథులు ఏడుగురు, శరణాకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి వీగినా, పచ్చడి తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగిన అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్య. కమిటీ వారు వెనకబడి ఉంటారు, ప్రతి ఒక్క జతకు చెప్తున్నాం. రైట్, సహకరించాలి. డ్రా తీస్తున్నామండి. పంతొమ్మిది పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి. తొమ్మిది గంటల పది నిమిషాల కోర్టులో ఉండాల్సిందే మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే. రైట్, మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. పదకొండు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా. పదిహేడు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు. పేరు పిలుస్తాం. ఏడు చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆ చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, గంగమ్మ తల్లి ఆశీస్సులతో మొరాయిపల్లి. మొదటిసారిగా సేద్యబిందులు దిగుతున్నాయి. పదహారు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఎనిమిది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొబ్బల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల. పది శ్రీ చెప్పలం చెప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పుట్ట చెప్పలరెడ్డి గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా. పదహైదు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కర్ణాటక విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి. పంతొమ్మిది చివరి జత మీరు. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, చెట్టివారిపల్లి.
పదమూడు. వరనాథ ఆశీస్సులతో ఎద్దు జయరాజ్ గారు, చిన్నగొలవలూరు, చాపాడు మండలం, కడప జిల్లా. నాలుగు. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా. పద్దెనిమిది. జగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. పద్నాలుగు. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కర్రేంద్ర దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ. ఐదు. ఈశ్వరుని ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల. ఒకటి సుంకేసుల వారు రెడీగా ఉంది మీరు. ఆశీస్సులతో బయలుగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, కాకరవాడ. తొమ్మిది. రైట్, తొమ్మిది. మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చిప్పాడు, చాపాడు మండలం, కడప జిల్లా. రెండు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి. ఆరు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సగిలి చెన్నకేశవరెడ్డి గారు. మూడు. వడ్డమాను వెంకటరమణ గారు, వడ్డమాను గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా. పన్నెండవ జత అండి. రైట్. బయలుదేరవాలి మరి. ఈశ్వరుని ఆశీస్సులతో మూలి లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెడీగా బయలుదేరావాలి మీరు.
ఈవేళ నాగనాథేశ్వర స్వామి దేవస్థానం, పుల్లూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లాలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగానికి మొత్తం పంతొమ్మిది జతలు ప్రారంభమయ్యాయండి. లైవ్ ఉండదు ఇక్కడ, సిగ్నల్ ఉండదు కాబట్టి వీడియోలు తీసి తర్వాత అప్లోడ్ చేస్తాము. ఈ డ్రా లిస్ట్ మాత్రం అప్లోడ్ చేస్తున్నాను అండి. పక్కకు వచ్చి కాజీపేటకు వచ్చి అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో లింక్ను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయాల్సినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను అండి. సేద్యపెద్దుల విభాగానికి బండ ఇది. Thank you very much అండి.